మూడు నదుల సంగమం గోదావరి. కందకుర్తి మండల కేంద్రంలో ఈ గోదావరి పరివాహక ప్రాంతం ఉంది. ప్రస్తుతం ఈ గోదావరి పరివాహక ప్రాంతం ఎడారిని తలపిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అనేక మంది భక్తులు ఇక్కడ గోదావరి నది స్నానానికి వస్తుంటారు. ఇక్కడ మూడు నదులు కలుస్తాయి. మంజీరాతో పాటు గోదావరి అదేవిధంగా హారిద్ర నదుల సంగమంగానే ఇక్కడ ప్రసిద్ధిగాంచిందని చెప్పొచ్చు. ఎందుకంటే అనేక మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించడానికి గోదావరి పుష్కరాలతో పాటు అనేక పుష్కరాలకు సంబంధించిన సంవత్సర కాలంలో వస్తుంటారు. అనేక సంవత్సరం కాలం పాటు ఎప్పుడు నీటితో కలకలాడే ఈ గోదావరి ప్రస్తుతం నిండా నీటితో ఉండే ఈ గోదావరి ప్రస్తుతం చుక్క నీరు లేక ఎడారిని తలపిస్తున్న దృశ్యాలను సైతం చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదైతే ఇక్కడ శివాలయం ఉంటుంది, ఈ శివాలయం వద్ద అనేక మంది భక్తులు సైతం వస్తుంటారు. అనేక మంది భక్తులు వస్తున్న సందర్భాల్లో ఈ శివాలయం ఎప్పుడు మనకు నీటితో మునిగిపోయే కనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో శివాలయంతో పాటు అనేక మంది జిల్లా నుంచే కాకుండా జిల్లా నలుమూల నుంచి ఇక్కడ స్వామివారిని దర్శించుకునేందుకు వస్తుంటారు. దర్శించుకున్న సందర్భాల్లో ఇక్కడ ఈ నీటితో మునిగిపోయే ఉండే ఈ శివాలయం ప్రస్తుతం ఇప్పుడు గోదావరి పూర్తి స్థాయిలో ఎండిపోవడంతో ఇక్కడ మనకు ప్రస్తుతం ఇక్కడ శివాలయం సైతం బయటకు వస్తున్న సందర్భాలు చూస్తుంటాం. ఎందుకంటే భక్తులు పుష్కర స్నానాలు ఆచరించి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసి వారు వెళ్తుంటారు. ఈ పరిస్థితుల్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ భక్తులతో పాటు నిండా ఇక్కడ పుష్కర ఘాట్ వద్ద చూస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు వసతులు ఉండేవి, వసతులతో పాటు నీటి లేకపోవడంతో చాలా ఇబ్బందులు సైతం పడుతున్నారు. మీరు చెప్పండి, ఎందుకంటే నిండా ఎప్పుడు నీటితో కలకలాడుతుండేది, ప్రస్తుతం గోదావరి ఎడారిగా ఉన్నది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇట్లాంటి ఇది ఎప్పుడూ చూడలేదు, మొత్తం ఎండిపోయింది. ఈ ఇక్కడ నుంచి ఆ ఒడ్డు వరకు ఒంటి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడున్న శివాలయం అయితే ఎప్పుడు నీళ్లతో ఉంటుండే, అట్లాంటిది కూడా మొత్తం ఇది ఎండుకపోయింది. ఇక్కడ కూడా మొత్తం వాటర్ అనేది లేదు. భక్తులు స్నానం చేసేందుకు వస్తే స్నానము చేస్తలేరు, నీళ్ళు చల్లుకొని వెళ్ళిపోతున్నారు.
ఎక్కడ చూసినా మనం అదే పరిస్థితి నెలకొందని చెప్పు. ఇక్కడ చాలామంది మహిళలు సైతం వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. ఆ స్వామివారి దర్శనంలో భాగంగా ఇక్కడ దర్శనం సైతం చేసుకుంటారు. అమ్మ మీరు చెప్పండి అమ్మ, ఇప్పుడు చూస్తున్నాం, ఎందుకంటే మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి ఇక్కడ ఎప్పుడు గోదావరి ఇట్లా మనకు ఎండిపోయింది కనిపించలేదు. ఈ శివాలయం ఎప్పుడు మునిగిపోయి ఉండేది, ఎట్లా ఉంది, ఎట్లా ఉందమ్మా ఇప్పుడు ఇక్కడ?
ఏం బాగానే ఉంది, పర్వాలేదు. శుక్రవారం అయితే జనాలు పట్టకుండా వస్తారు, వట్టి రోజులలో మామూలుగా వస్తారు.
నీళ్ళు లేక స్నానాలు,
స్నానాలు నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు చాలామంది.
ఎప్పుడైనా ఇట్లా గోదావరి ఎండిపోయింది కనిపించిందా?
లేదు, ఫస్ట్ టైం. ఎందుకంటే ఇక ఇక్కడ బాసర బ్రిడ్జి కడుతున్నాము, మోటార్లు పెట్టి నీళ్లు లాగేసినామని చెప్పని అన్నారు కొంతమందిని అడిగితే, అందుకని చెప్పి నీళ్లు వదులుతలేడంట.
ఇది ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే అనేక ప్రాంతాల నుంచి భక్తులు సైతం వస్తుంటారు కాబట్టి పుణ్యస్నానాలు ఆచరించి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటున్న సందర్భం వస్తుంది. ఈ పరిస్థితుల్లో భాగంగా అనేక మంది వస్తుంటారు. చెప్పండి అమ్మా, ఏందమ్మా?
22వ తారీఖు వటసావిత్రి పున్నం ఉన్నది. అప్పుడు ఇంకా చాలా వేలల్లో వస్తారు మంది. అప్పుడు ఎట్లా చేస్తారో ఏమో అసలు అర్థమవుతలేదు. కొన్ని నీళ్ళు వదిలితే బాగుంటుంది కదా.
అంటే పరిసర ప్రాంతాల్లో మాత్రం ఇప్పుడు నీటి కటకటనే ఉందని చెప్పొచ్చు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ నిండా నీటితో ఉండే ఈ గోదావరి ఈ రకంగా ఉండడం ఎప్పుడు మేము కని చూడలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వేసవి కాలంలో కొద్దిపాటి నీరు మాత్రం ఉండేది. ప్రస్తుత పరిస్థితుల్లో ఎడారిని మాత్రం ఎండలు ఎక్కువగా ఉండడం, దాంతోపాటు కింది స్థాయిలో మహారాష్ట్ర ప్రాంతంలో అనేక విష్ణుపురితో పాటు బావిలి ప్రాజెక్టులో నీరు లేకపోవడం, ఆ నీరు లేకపోవడం వల్ల ఈరోజు మనకు గోదావరి మనకు ఎండిపోయి దర్శనమిస్తున్న సందర్భాలు సైతం చూస్తున్నాం. ఏది ఏమైనా మనం చూస్తున్నాం. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాకు కందకుర్తి మండల కేంద్రంలో ఈరోజు ఇక్కడ గోదావరి ఈ రకంగా ఉండడం భక్తులు సైతం ఆవేదన చెందుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ భక్తులు పుష్కర స్నానాలు చేసి మొక్కులు తీర్చుకొని ఆ స్వామివారికి మొక్కలు తీసుకొని వెళ్తుంటారు. ఇప్పుడు ప్రస్తుతం నీరు లేక వీరు స్నానం సైతం చేయలేని పరిస్థితి మనకి ఇక్కడ తలెత్తుతుందని చెప్పొచ్చు. సో ఇలాంటి పరిస్థితి మనకు కానీ ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే గత సంవత్సరం కొద్దిపాటి నీటితో కలకల్లాడిన ఈ గోదావరి ప్రస్తుతం ఇక్కడ మొత్తం ఎడారిగా మారడంతో మేము సైతం విస్మయానికి గురవుతున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం కందకుర్తి గ్రామం తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, భారత్ డిజిటల్ న్యూస్, నిజామాబాద్.